హాయ్ అన్న, రైతులందరికీ నమస్తే. ఈ పొలానికి జెనిక్రేట్ సంస్థ వాళ్ళ ఆగ్రోసత్వ అనే మందును స్ప్రే చేయడం జరిగింది. అంటే కంపెనీ వాళ్ళు డెమో కొట్టించడం జరిగిందనమాట. ఈ మందును కొట్టించిన తర్వాత ఐదు రోజులకు దీని యొక్క రిజల్ట్ కనబడుతుంది. ఈ మందు కొట్టడం వల్ల మొక్క వేగంగా పెరగడమే కాకుండా సైడ్ కొమ్మలు కూడా ఎక్కువగా వస్తాయి. అంతేకాకుండా చివరి వరకు కూడా ఎటువంటి నలుపు తగ్గదనమాట. ఈ మందును స్ప్రే చేసిన తర్వాత దీని యొక్క రిజల్ట్ అనేది ఐదు రోజుల తర్వాత కనబడుతుంది. దీన్ని కొట్టిన తర్వాత మొక్క ఆరోగ్యంగా పెరగడమే కాకుండా నలుపు రావడం జరుగుతుంది. అంతేకాకుండా వేగ కాపు సెట్టింగ్ కూడా అవడం జరుగుతుంది. దీని రిజల్ట్ రైతు మాటల్లో వినండి.
ఓకే. Good morning sir. ఈరోజు మనము ఆగ్రోసత్వ అనేది ఒక వారం కింద నేను డెమోగా కండక్ట్ చేశాను కండక్ట్ చేసినాను కాటన్ క్రాప్ పైన. ఈరోజు దేవపేట గ్రామంలో ఉన్నాము. నా పేరు మల్లికార్జున, జెన్క్రెస్ట్ బయో బయోప్రాడక్ట్స్ పీవీటీఎల్టీలో సేల్స్ ఆఫీసర్గా చేస్తున్నాను. ఈ ఆగ్రోసత్వ వన్ వీక్ కింద ఈయనకి డెమో కండక్ట్ చేయడం వల్ల ఈరోజు ఈయన రిజల్ట్ అడుగుతున్నాము ఈయన ఫార్మర్ దగ్గర. అన్న చెప్పండి, మీరు ఆగ్రోసత్వ వాడిన తర్వాత ఎలా ఉంది, వాడకముందు ఎలా ఉంది?
నా పేరు నరసింహులు అండి, దేవుడు ఎమ్నూరు మండలము.
ఓకే.
ఇది వాడిన తర్వాత ఇంతకుముందు మొద్దుబారింది, ఇప్పుడు నేత బాగా వచ్చింది.
ఓకే ఓకే.
దీన్ని వాడిన తర్వాత ఇప్పుడు దీన్ని వాడి ఐదు రోజులు అయింది. ఐదు రోజులకే నేత బాగా వచ్చి కాంపిటీషన్ బాగుంది. అయితే పర్వాలేదు వాడితే ఎవరైనా వాడచ్చు. నా పేరు నరసింహుడు.
వన్ వీక్ కింద నర్సింహులకి ఆగ్రోసత్వ ప్రోడక్ట్ పిచికారి కాటన్ ప్రోడక్ట్ పిచికారి చేయడం పిచికారి చేయడం జరిగింది. ఆయన ఈరోజు సంతోషంగా ఉన్నాడు, రిజల్ట్ కూడా బాగా వచ్చింది. దీన్ని వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు
ఎవరైనా వాడచ్చు. ఈ దీని గురించి అయితే ఇబ్బంది ఏం లేదు. బాగా గ్రోతింగ్ బాగా వస్తుంది, నేత బాగా వస్తుంది, గింజ కానీ పూత కానీ మొగ్గ కానీ అన్నీ కానీ రకాలు బాగుంది.
మీరు హ్యాపీ.
హ్యాపీ మాకైతే ఇప్పుడు.
మీరు కూడా ఒక తెలిసిన వాళ్ళకి ఒక పది మంది చెప్పండి.
చెప్పేస్తాం, ఎవరైనా వాడచ్చు.
దీ ఓకే. దీనివల్ల దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే పత్తి పంటలో వచ్చేటువంటి వేరు వ్యవస్థ అయితేనేమో కానీ, పూత కానీ పిందె కానీ ఆరోగ్యంగా వస్తుంది.
బాగా వచ్చింది.
అలాగే పూత పిందె రాలిపోకుండా ఉండడానికి మరి పర్యావరణంలో వచ్చే మార్పులు చీడపురుగుల నుంచి కూడా బెడ తట్టుకునే కెపాసిటీ కూడా ఉంటుంది.
లే లే బాగుంది. పురుగు గిరుగు అయితే కానీ ఏది లేదు తోటలోనైతే బాగుంది ఇప్పటి వరకు.
ఇది ఎప్పుడైనా వాడచ్చు, పంట పెరుగుదలలో వాడచ్చు. పూత పిందె రాలిపోకుండా ఉండడానికి, పూత పిందె రావడానికి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఎకరాకి ఎకరాకి అర్ధ లీటరు మనము ఐదు ఎంఎల్ లీటర్కి కలుపుకోవచ్చు అనమాట.
బాగుంది బాగుంది ఇప్పటి వరకు అయితే.